ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. పద్మావతి గారు విశాఖపట్నం నుంచి మనకి ప్రశ్నని అడుగుతూ వస్తున్నారు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో భీష్ముడి మౌనం అధర్మం కాదా అని అడుగుతున్నారు.
శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. మొట్టమొదలు భీష్మాచార్యుల వారికి నమస్కారం చేస్తూ చాలా మంచి సందేహం అడిగారమ్మా. భీష్ముడు మహాభారతంలో మహాభారతమునకే మూలస్తంభం. భీష్ముడు లేని భారతం లేదమ్మా. అతిరథ మహారథుడు మహారథుడు ఆయన. మరి ఈ భీష్ముడు మహాభక్తుడు. భీష్ముడి జీవితాన్ని మొదటి నుంచి చివరి వరకు కనుక అవలోకనం చేస్తే ఒక తండ్రికి కొడుకు ఎలా ఉండాలో భీష్ముడిని చూసి నేర్చుకోవాలి. ఒక యోధుడు ఎలా ఉండాలో భీష్ముడిని చూసి నేర్చుకోవాలి. ఒక తల్లికి కొడుకు ఎలా ఉండాలి భీష్ముడిని చూసి నేర్చుకోవాలి. అంటే ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయి భీష్ముడిలో. అటువంటి గొప్ప వ్యక్తి మహాభక్తుల్లో ఒకడు భీష్ముడు. భీష్మ దాల్భ్య శుక శౌనక అని వస్తుంది భక్తుల యొక్క వరుసలో భీష్ముడు ఒక భక్తుడు. మరి అటువంటి భీష్ముల వారు అధర్మం పక్షాన ఎందుకున్నాడు? ఇది చాలా మంచి సందేహం. భీష్ముడు ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో మాట్లాడకుండా ఉండటం అనేటువంటిది దోషమే, తప్పే, సరి అయినది అని సమ్మతించడం లేదు. భీష్ముడు కూడా ఒప్పుకున్నాడు దానికి, మనం కాదు ఒప్పుకోవటం. భారతాన్ని తెనిగించినటువంటి తిక్కన మహాత్ముడు అంటాడు, కూటికై భీష్మదోనులు సుయోధనుననుసరింతురు. కూటి కోసము అన్నారు. ఇక్కడ కూటి కోసం అనేటువంటిది కొద్దిగా శబ్దప్రయోగం ఎలా ఉన్నా మొదటి నుంచి భారత రాజ్య నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించాడు ఈ ధృతరాష్ట్రుడికి అండగా.
కాబట్టి కౌరవ రాజ్యాన్ని స్థాపన చెయ్యటానికి భీష్ముల వారి పరాక్రమం చాలా ఉపయోగపడ్డది. ధృతరాష్ట్రుడికి భార్యను తీసుకువచ్చే ప్రయత్నంలో కూడా చాలా యుద్ధం చేశాడు. అక్కడే శాపాలు కూడా పొందాడు ఆయన. కాబట్టి ఇక్కడ నిండు సభలో ద్రౌపది, అలా ద్రౌపదిని దుశ్శాసనుడు లాక్కుని వచ్చి వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు కుర్చీలో సీట్లల్లో ద్రోణుడు కూర్చున్నాడు, భీష్ముడు కూర్చున్నాడు. కానీ ఇది తప్పు అని చెప్పలేదు, ఇది అధర్మము అని చెప్పలేదు. ఒక చెప్పింది ఎవరు అంటే ఒక విదురుడు. విదురుడు సభలో లేచి, గుడ్డి రాజా నువ్వు తప్పు చేస్తున్నావు, నీ కళ్ళ ముందు ఇంత తప్పు జరుగుతూ ఉంటే దీన్ని ఎవ్వరూ కూడా ఆపట్లేదు, ఇటువంటి దుర్మార్గపు సభలో నేను ఉండను అని వాకౌట్ చేస్తాడు. అందుకే విదురుడు బతికి బట్టగట్టాడు. ఆ సభలో ఆయన చూస్తూ ఉండగానే అపహరణం జరిగింది. ఇది తప్పే. ఈ తప్పు అని ఎవరు చెప్పారు? కృష్ణుడు చెప్పాడు.
అవును.
ఆయన ఆ ఉద్యోగ పర్వంలో సంధి కోసం వస్తాడు రాయబారం. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చే బొంకు చే పారము పొందలేక చెడబాలివి అయిన వ్యవస్థ దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిరి అది వారల చేటగు కాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్న. ఎంత అద్భుతమైనటువంటి పద్యం అంటే తిక్కనగా రాసినటువంటి పద్యము. ఎందుకోసం ఈ పద్యం చదివాను అంటే ఈ పద్యంలో సమాధానం ఉంది. దక్షురెవ్వారలు ఉపేక్ష చేసిరి అది వారల చేటగుగాని. ఎవరైతే కండ్ల ముందు అధర్మం జరుగుతూ ఉంటే సమర్థత ఉండి ఆపగలిగే శక్తి ఉండి ఎవడైతే ఉపేక్ష చేస్తాడో అటువంటి వాడు శిక్షార్హుడు. అది వారల చేటగుగాని అది అతనికే నష్టమవుతుంది తప్ప ధర్మానికి నష్టం కలగలేదు. అక్కడ అక్కడ ధర్మం బాధించలేదు.
అవును.
అధర్మం చేస్తున్నప్పుడు సమర్థులైనటువంటి వారు కూడా ఉండగా అధర్మం జరిగింది కాబట్టి అక్కడ శిక్షించబడ్డది ధర్మం కాదు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు వీళ్ళందరూ శిక్షించబడ్డారు. అందుకే రణరంగంలో పార్థసారథి అయినటువంటి కృష్ణ భగవానుడు మొదటి పది రోజులు యుద్ధం చేస్తాడు భీష్మాచార్యుల వారు. పది రోజుల్లో ఎప్పుడు భీష్ముడిని కొట్టు కొట్టాలి అన్న పథకం ప్రతిరోజు వేసేవాడు. కాబట్టే కృష్ణుడు దగ్గర ఉండి అర్జునుడి చేత భీష్ముణ్ణి పడగొట్టిస్తాడు. ఎందుకు అంటే తప్పు చేసిన వాడు మహాభక్తుడైనా తప్పు తప్పే, శిక్ష శిక్షే, దీనికి మినహాయింపులు లేవు. కాబట్టి ఆ రోజు ద్రౌపది యొక్క వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు భీష్ముల వారు నోరు మెదపక ఉండ ఉండటం భీష్ముడు చేసిన దోషమే. ఇది భీష్ముడు కూడా అంగీకరించాడు.
ఇది భీష్ముడి యొక్క చరిత్రలో తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అని ఉంది భారతంలో. మంచి సందేహం.